సైకిల్ గుర్తు కోటేయాలి తల్లి.
పెద్ద కుమారుడు సార్, సార్ కొన్నాడు సార్.
ఎవరు లేరు మా, ఎవరు లేరు? సర్లేమా.
మా పెద్ద రమ్మ అట్లా.
మీరు కూడా అమ్మా, సైకిల్ గుర్తు కొట్టాలి. ఏం తల్లి, సైకిల్ గుర్తు కొట్టాలమ్మా?
అమ్మ, ఆయన భార్య.
నీ పేరు ఏం పేరు? దినేష్ కుమార్. ఏం చేస్తావు?
నేను ట్రస్ట్లో పనిచేస్తున్నా, ఎలక్ట్రికల్ వర్క్.
ఇంటింటికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఊరికి ఇస్తారు. ఒక్క రూపాయి కట్టాల్సిన పని లే. మనం మూడు సిలిండర్లు ఊరికి ఇస్తారు. 20 లక్షల మందికి చదువుకునే పిల్లలకు నెలకు 3000 రూపాయలు ఇస్తారు ఊరికి. చదువుకొని ఉద్యోగం రాకుండా ఉంటుంది వాళ్ళకి 3000 నెలకు చదువుకొని ఉద్యోగం రాకుండా ఇంటికాడ ఇస్తారు. రైతులకు పంటలకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తారు రైతులకు. ఎందుకంటే పొలాలు లేవు, రైతుల పరిస్థితి కూడా గ్రామాలలో ఉన్న రైతులకు. ఇంటింటి పథకం కింద ప్రతి ఇంటికి కుళాయి నీళ్ళు ఇస్తారు. ఇది పేదలందరికీ, క్రిస్టియన్లకు కానీ చదువు బీసీలకు వాళ్ళకు సంబంధించి అందరికీ అన్ని రకాల అండదండలుగా ప్రభుత్వం ఉంటుంది. ఇవన్నీ కూడా పేద పిల్లలకి అందరికీ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు బస్సులో ప్రయాణం చేయాలంటే కడపకు పోవాలా, అనంతపురం పోవాలా, నంద్యాల పోవాలంటే బస్సులలో ఫ్రీ, ఉచితం.
సంవత్సరానికి మూడు సిలిండర్లు.
ఉచితం.
బస్సులో ఎక్కడికైనా పోవచ్చు. మీ అమ్మగారు రాజంపేట ఉంటుంది, ఊరికే పోవచ్చు. నంద్యాల ఉంటుంది, ఊరికే పోవచ్చు. ఎక్కడైనా బస్సుల్లో ఫ్రీగా ఉచితంగా పోవచ్చు. ఇవన్నీ సైకిల్ గుర్తుకు ఓటేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఇందాక నేను చెప్పినన్ని వసతులు మీకు వస్తాయి. ఎంతల్లి అందరూ సైకిల్ గుర్తుకు ఓటేయండి.
గుర్తు పెట్టుకొని సైకిల్ గుర్తుకేయండి అమ్మా.